వైఎస్ఆర్ జిల్లా బద్వేలు పట్టణంలో అనుమతులు లేకుండా పదుల సంఖ్యలో ప్రైవేటు హాస్పిటళ్లు నడుపుతున్నారని, అనుమతులు లేని ప్రైవేటు హాస్పిటళ్లపై చర్యలు తీసుకోవాలని అఖిల భారత యువజన సమైక్య AIYF Kadapa జిల్లా అధ్యక్షులు పెద్దులపల్లి ప్రభాకర్ డిమాండ్ చేశారు. స్థానిక సిపిఐ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ బద్వేలు పట్టణంలో పదుల సంఖ్యలో ప్రైవేటు హాస్పిటళ్లు నడుపుతున్నారని, జిల్లా వైద్యారోగ్య నుంచి కేవలం 10 హాస్పిటల్స్కి మాత్రమే అనుమతులు ఉన్నాయని, మిగతా ఏ ఒక్క హాస్పిటల్కి కూడా అనుమతులు లేకుండా చట్టవిరుద్ధంగా నడుపుతున్నారని ఆయన పేర్కొన్నారు.
బద్వేల్ పట్టణంలో ప్రైవేట్ హాస్పిటల్లో అనుమతులు గల ప్రైవేట్ హాస్పిటల్లో 10 హాస్పిటళ్ళు ఉన్నాయి. మిగతా హాస్పిటల్ ఏది కూడా వైద్య ఆరోగ్య శాఖ నుంచి అనుమతులు లేవు. ఏవైతే బద్వేల్ పట్టణంలో దాదాపు 50 నుంచి 60 హాస్పిటల్ బద్వేల్ పట్టణంలో కొనసాగిస్తూ ఉన్నారు. కేవలం 10 హాస్పిటల్ మాత్రమే వైద్య ఆరోగ్య శాఖ నుంచి అనుమతులు ఉన్నాయి. అవి మాత్రమే ఈరోజు కొనసాగించి మిగతా హాస్పిటల్ అన్నింటినీ సీజ్ చేసి కొనసాగిస్తున్నటువంటి డాక్టర్లపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. జిల్లా వైద్య శాఖ అధికారి వెంటనే స్పందించి బద్వేలు పట్టణంలో ఏవైతే అనుమతులు లేకుండా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రైవేట్ ఆసుపత్రులను వెంటనే సీజ్ చేయాలని అఖిల భారత యువజన సమాఖ్య డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అనుమతులు లేని ప్రైవేట్ ల్యాబ్లు, ప్రైవేట్ మెడికల్ షాపులు, హాస్పిటల్ల పైన జిల్లా వైద్య శాఖ అధికారి, డ్రగ్ కంట్రోల్ అధికారులు ఇమీడియట్గా విచారణ జరిపి పరిశీలన చేసి అనుమతులు లేకుండా నడుపుతున్న ప్రైవేట్ హాస్పిటల్ల పైన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ప్రైవేటు డాక్టర్ల పైన క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభాకర్, AIYF జిల్లా అధ్యక్షులు, కడప.